సాగర నగరం విశాఖపట్నంకి మరొక పెద్ద ఎట్రాక్షన్ రాబోతోంది. దీని పేరు unity mall. అసలు unity mall అంటే ఏంటి? ప్రధాని చేతుల మీదుగా శంకుస్థాపన చేసేంత ప్రాధాన్యం దీనికే ఉంది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. దాదాపు నూట డెబ్బై రెండు కోట్ల రూపాయల వ్యయంతో విశాఖపట్నంలో unity mall రాబోతోంది. ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా ఈ మాల్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ ప్రాజెక్టుకి ఇటీవల టెండర్లు కూడా ఖరారయ్యాయి. మార్చి రెండు వేల ఇరవై ఆరు నాటికి దీన్ని పూర్తి చేయాలనే లక్ష్యంగా పెట్టుకున్నారు. విశాఖపట్నం భీమిలిని కలుపుతూ రామానాయుడు స్టూడియో సమీపంలో బీచ్ రోడ్డు వెంబడి దాదాపు ఐదు ఎకరాల భూమిని గుర్తించారు. ఇక్కడే unity mall రాబోతోంది. స్వయంగా కేంద్రం ఈ మాల్ని నిర్మిస్తోంది. ఒక జిల్లా ఒక ఉత్పత్తి అనే కాన్సెప్ట్ యూనిటీ మాల్లో కనిపిస్తుంది. ఉదాహరణకి పల్నాడు జిల్లానే తీసుకుంటే ఆ జిల్లాకి మాత్రమే ప్రత్యేకమైన ఉత్పత్తులతో ఓ స్టాల్ యూనిటీ మాల్లో వెలుస్తుందన్నమాట. ఇక పాత బస్తీ లాడ్ బజార్లో లక్క గాజులు ఎంతో ఫేమస్. దీనికి సంబంధించి ఓ స్టాల్ కూడా యూనిటీ మాల్లో కనిపిస్తుంది. ఇలా దేశవ్యాప్తంగా ప్రాచుర్యం పొందిన ఉత్పత్తులు, హస్తకళలు, చేనేత ఉత్పత్తుల్ని ఒకే చోట చేర్చటమే unity mall ప్రత్యేకత. డీటెయిల్డ్ ప్రాజెక్టు రిపోర్టు ప్రకారం విశాఖలో రాబోతున్న యూనిటీ మాల్లో ముప్పై ఆరు షాపులు ఏర్పాటు చేస్తారు. ప్రతి రాష్ట్రానికి, కేంద్రపాలిత ప్రాంతానికి ఓ షాపు కేటాయిస్తారు. ఈశాన్య రాష్ట్రాల్ని కలిపి ఒక స్టాల్ కింద పెట్టే అవకాశం ఉంది. సంబంధిత రాష్ట్రాలు లేదా ప్రాంతాల వారసత్వాన్ని ప్రతిబింబించే విధంగానే ఆ స్టాల్స్ ఉంటాయి. అదేవిధంగా మాల్లో ఏపీలోని ప్రతి జిల్లాకు ఓ రిటైల్ షాప్ చొప్పున ఇరవై ఆరు రిటైల్ దుకాణాలు ఉంటాయి. స్థానిక చేనేత, హస్తకళ ఉత్పత్తులని అందులో అమ్మకానికి పెడతారు. ఉదాహరణకి శ్రీకాకుళం జిల్లా నుంచి పొందూరు ఖద్దరుతో చేసిన చీరలు, ధోతీలు, షర్ట్లు లాంటివి వాటిలో స్టాల్ ఉంటుంది. వీటితో పాటు జనపనార ఉత్పత్తులు, జీడిపప్పు కూడా అమ్ముతారు. విశాఖ జిల్లా విషయానికి వస్తే ఏటికొప్పాక బొమ్మలతో ఒక స్టాల్ నెలకొల్పుతారు. ఇందులోని అరకు కాఫీ, తేనె కూడా అమ్ముతారు. మొత్తం స్థలంలో నలభై శాతం రిటైల్కి కేటాయించారు. గ్రౌండ్ ఫ్లోర్లో రిటైల్ స్థలాలు, రెస్ట్ రూమ్స్, అడ్మినిస్ట్రేటివ్ విభాగాలు, సర్వీస్ కోర్ ఉంటాయి. రెండవ అంతస్తులో అదనపు సౌకర్యాలలో పిల్లల ఆట స్థలం, యూత్ కోసం గేమింగ్ సెంటర్లు, రెస్టారెంట్స్ ఉంటాయి. మూడవ అంతస్తులో మ్యూజియం, ఈవెంట్ల కోసం ఒక కన్వెన్షన్ కమ్ ఆడిటోరియం, ఓ సినిమా థియేటర్ కూడా ఉంటాయి. మూడో అంతస్తు టెర్రస్లో బీచ్ వ్యూ రెస్టారెంట్ ఉంటుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ యూనిటీ మాల్స్ని ప్రకటించారు. ఈ మాల్స్ని అభివృద్ధి చేయడానికి అనేక రాష్ట్రాల్ని ఎంపిక చేశారు. భారతదేశ ఐక్యతకు నిదర్శనంగా ఉండటంతో పాటు ఆర్థికాభివృద్ధికి కూడా unity mall సహాయపడతాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.